Hello friends, welcome back to our channel Journey with Shiva. ఛానల్కి కొత్తగా వచ్చిందంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం pamuru టు kanigiri journey చేయబోతున్నాం. pamuru టు kanigiri ఇక మధ్యలో ఉండే విశేషాలన్నీ మాట్లాడుకుంటా పోదాం. ప్రజెంట్ మనమైతే అయోధ్య నగర్ జంక్షన్లో ఉన్నాం. ఇక్కడి నుంచి pamuru లోపల నుంచి kanigiri కి అయితే పోతున్నాం. సో మనకి ఇప్పుడు లెఫ్ట్ పోతే సిఎస్పురం, రైట్ పోతే మాలకొండ, కందుకూరు, ఇంకెట్ట పోతే దుత్తలూరు. ఇదే అనమాట అయోధ్య నగర్ జంక్షన్. పేరు బాగా పెట్టిండ్రు. నేను ఆల్రెడీ వీడియోలు అయితే తీసుండా. ఇట సీతారాంపురం నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి మాలకొండకి. నిన్న మన వానపడి కూల్గా ఉంది వెదరు, కూల్గా ఉంది. ఇంతవరకు డబల్ రోడ్ అయితే వేసారు, కానీ ఇక్కడ సింగిల్ రోడ్ మాత్రం మిగిలిపోయింది. ఇది కూడా డబల్ రోడ్ అవ్వాలని కోరుకుంటున్నా. అంటే ఇరుక్కుంది అనమాట ఇక్కడ. పక్కన చూస్తే గుంతలు. అమ్మగారి గుడి ఇక్కడ పోతే కోడిగుడ్ల పాడు వస్తుంది. కోడిగుడ్ల పాడు ఏం విచిత్రంగా ఉంటుంది అనమాట. సింగిల్ సిమెంట్ రోడ్డు, ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు అనమాట. కొంచెం డేంజర్గానే ఉంటుంది. ఉండేది ఇక్కడ చెప్పు మా అమ్మమ్మ వాళ్ళు కార్ల సెట్టు. పామూరులో చాలా చెప్పుకోదగ్గవి చాలా ఉన్నాయి, కానీ ఈ వీడియోలో మనం మెయిన్ బజార్ నుంచి పోతాం. తర్వాత ఒక వీడియో ఫుల్గా చేద్దాం. బాగా డెవలప్డ్ అనమాట ఈ నెల్లూరు రోడ్డు. డాబా, తిరుమల డాబా ఫేమస్.
పెట్రోల్ ఏమన్నా పెట్రోల్
పెట్రోల్ ఇప్పుడు కాదు, ఉంది నేను పట్టించిన రెండు వందలకి. వాన పడిందంటే పామూరులో బురద, ఎండ అయితే దుమ్ము, దుమ్ము ఎక్కువ అన్నమాట పామూరులో.
స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్ అనమాట. ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది యువతల నుంచి అవతల పామూరు బజార్ అంతా ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. జనాభా ఎక్కువ అన్నమాట పామూరు. రోడ్డు కానీ వెళ్ళిపోతే ఈ చెట్లన్నీ పోతాయి. ఇప్పుడైతే పచ్చగుంది. వీడియో అయితే లెంత్ వస్తుంది, చాలా లెంత్ వస్తుంది. ఇక్కడికి వచ్చాక ట్రాఫిక్ వస్తుంది అనమాట. ఇది నాలుగు రోడ్లు కూడలి కూడలి. రైట్ పోతే కందుకూరు రోడ్డు ఇది. ఇంకా లెఫ్ట్ పోతే మనకు ఇరువురు. ఇరుదిందా మోడర్న్ కేఫ్లో. ఇక్కడ మోడర్న్ కేఫ్ అని ఒక హోటల్ ఉంటుంది, టిఫిన్ అయితే బాగుంటుంది. ఆడ ముందు ఇక్కడ వచ్చాక ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు ఆడ బండ్లు పెట్టుకొని కూడా ఉండదు. ఆమె తగులుద్దామకే డబ్బులు. మోడర్న్ కేఫ్లో వడ ఇడ్లీ తీసుకున్నా. నేను ఎప్పుడు వచ్చినా కూడా సాంబార్ అయితే ఎక్కువ తాగుతా. పో. మోడర్న్ కేఫ్లో టిఫిన్ అయితే చేసినాము, ఇంక ముందుకు పోతున్నాం. అయితే ఇక్కడికి వచ్చేలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. మనం కూడా ప్రెస్ అని రాపియాలి బండి మీద.
తెలుసా?
ప్రెస్ ప్రెస్
అంటే ఆగు పని.
వార్తలు. అయ్యప్ప స్వామి గుడి అట్ట బాగా లెఫ్ట్లో బాగా ఇప్పుడు రద్దీ అవుతాం. ఇక్కడ కూడా రద్దీగా ఉంటుంది. ఇది సిఎస్పురం రోడ్డు లెఫ్ట్ పోతే, ఇది స్ట్రైట్ పోతే సిఎస్పురం రోడ్డు అనమాట, కుక్కలేరు పోయేది. మనం ఇటు పోతాం. ఒక సిటీ కల్చర్ అయితే మనం చూడొచ్చు ఇక్కడ. పెద్ద పెద్ద బిల్డింగ్లు, రద్దీగా ఉంటుంది ఏరియా ఇక్కడ. సురేష్ సైకిల్ స్టోర్, ఒక సైకిల్ అయితే కొన్నాం ఇంతకుముందు ఒకసారి. ఇలా ఇదే అనమాట పామూరు డిపో.
ఏంటి ఇప్పుడు
pamuru డిపో ఇది. దాన్ని డిపో డిపో చూపించబోదాం వద్దులైతే. pamuru డిపో నుంచి కాకుండా మనం ఇటు నుంచి పోతున్నాం. పామూరుకి రెండు చెరువులు అయితే ఉన్నాయి. ఇది ఒక చెరువు, మళ్ళీ కందుకూరు రోడ్లో ఒక చెరువు ఉంటుంది అనమాట. మొత్తానికి పామూరు అయితే దాటినాం.
లెఫ్ట్ రైట్ ఇదే కదా.
ఇక ఇది ఇటు పోతే నెల్లూరు రోడ్డు, ఇది kanigiri రోడ్డు. ఇక్కడ నుంచి వినుకొండ నూట ఇరవై ఐదు, మాచర్ల నూట తొంభై, హైదరాబాద్ మూడు వందల యాభై ఐదు.
ఇది రైస్ మిల్ అనమాట. ఇక్కడే నేను బియ్యం తెచ్చుకునేది. మనం గోపాలపురం అయితే దాటిపోతున్నాం. గోపాలపురం అనేది చాలా పెద్ద ఊరు. మధ్యలో తుమ్మ అయితే వచ్చింది. ఇక్కడ మాకు ఉదయం చుట్టుపక్కల కరువు ప్రాంతాలు కాబట్టి ఊర్లు అలా ఉంటాయి. ఇంకా ఎక్కడి నుంచి ఊర్లు వేరే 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 విధంగా ఉంటాయి అధ్యక్ష. బాగా డెవలప్డ్ ఏరియాస్ ఇవన్నీ. ఇంకా ఇటుపక్క చూస్తే ఇటుక బట్టీలు, ఇటుపక్క చూస్తే పచ్చని పంట పొలాలు. ఇక ఈ బర్రె చూస్తే కొమ్ముకు తగిలించుకొని పోతుంది పెద్ద గడ్డి మోపు. తెచ్చా ఇదే మోట్లపాడు. మోట్లపాడు చాలా మంది తెలిసిన ఊరే అనమాట. ఇది ఎందుకు ఫేమస్ అంటే అంటే ఇక్కడ నాటు వైద్యం అయితే జరుగుద్ది. కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకి మణికట్లు ఇలా ఏదైనా బాగా ఇరిగిపోయిన వాళ్ళకి ఇక్కడ కట్లయితే కడతారనమాట. చిన్న పని ఇక్కడ కట్టేది ఇదే అంగడి, ఆ వైద్యశాల ఇదే అనమాట. వెయిటింగ్ చేస్తుంటారు చూడండి. ఈ లోపల అనమాట వైద్యం చేసేది కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకి. ఇక్కడైతే పెద్ద వాగు అయితే వస్తుంది. ఆ వాగు పైన బ్రిడ్జు. మోట్లపాడు దాటుతానే నీళ్ళు కూడా ఉన్నాయి, నీళ్ళు కూడా ఉన్నాయి. హైవే కాబట్టి బండ్లు చూసుకొని పోతూ ఉంటాయి. జాగ్రత్తగా పోండి పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు. మీ జాగ్రత్త కోరే నేను చెప్తున్నా. అందరు క్షేమం కోరేవాడు శివగాడు, తర్వాత మనోహరు, ఈడే మనోహరు, వరుణ్ కదా, వరుణ్ సారీ మనోహర్ కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని చౌడు నెలలో చౌడు భూములు.
మనం చూసేదంతా చౌడు భూములే. ఇదంతా pamuru గార్బేజ్, చెత్త చెదారం, జగనన్న భూములు అన్నమాట. ఇదంతా చిల్ల చెట్లు మలిసిపోయినాయి మొత్తం. స్తంభాలు కరెంట్ అయితే ఆగిండ్రు, వైరింగ్ అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఇదంతా చౌడు భూమే, పంటలకైతే అసలు పనికిరాదు. వాగు అనమాట ఇది. వాగు సదరంగా ఉన్న భూమి అంతా చౌడు భూమి. ఏ ఊరు వద్ద దాదిరెడ్డిపల్లి చట్టమడుగు గ్రామం. ఇక్కడ సాగర్ రెండు వందల ఏడు కిలోమీటర్లు సాగర్, నాగార్జున సాగర్. సరిపోతులే పెట్రోల్. పెట్రోల్ అయితే మేము kanigiri కాడ అయితే పట్టిస్తాం. యాక్సిడెంట్ జోన్ అంట చిన్నగా. డియర్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నది ఒక యాక్సిడెంట్ల జోన్ అనమాట. ఈ ఊరు చాలా యాక్సిడెంట్లు అయినాయి. So take care of yourself and your family. జాగ్రత్తగా పోండి, నిదానమే ప్రధానం. ఆ నిదానమే మిమ్మల్ని కాపాడుతుంది, సురక్షితంగా మీ గమ్యానికి చేరుస్తుంది. ఊర్ల కాడ ఇలాంటి డివైడర్ కాడ చాలా స్లోగా పోతే మంచిదన్నమాట. ఇలా అయితే ఉంటుంది ఊరు. ఒగ్గంపల్లి kanigiri నియోజకవర్గం, ఒగ్గంపల్లి సచివాలయం, pamuru మండలం, ప్రకాశం జిల్లా. ఒగ్గంపల్లి గంగమ్మ దేవస్థానం దాటిపోతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి వాతావరణం కూల్గా ఉంది, ఇంకా నిర్మలంగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ రోడ్డు కూడా విశాలంగా ఉంది.
ఇక్కడ కొత్తగా అయితే వేసిండ్రు అనమాట. ఈ రోడ్డు చాలా డ్యామేజ్ అయింది ఇక్కడ నుంచి, అందుకే ఇక్కడ కొత్తగా స్మూత్గా వేస్తున్నారు రోడ్డు. డ్యామేజ్ రోడ్డు అనమాట. టెన్ ఇయర్స్ దాకా అవుతుంది అనమాట ఈ రోడ్డు వేసి. డ్యామేజ్ అయిన కాడ ఇక్కడ ఫుల్ కొత్త రోడ్డు అయితే వేసిండ్రు. వేములపల్లి, ఈ ఊరి పేరు వేములపల్లి ఫార్మ్స్ అనమాట. వేములపల్లి ఫార్మ్స్. kanigiri ఎంత? kanigiri ఇక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు. సుదేను ఆగ్రో ఫార్మ్స్, వసంతవనం, దాదిరెడ్డిపల్లి. లారీలు పోయింది ఆ కోరికాడికి. Ravigunta toll plaza, Ravigunta toll plaza, Ravigunta, Raviguntapalli అంట. బైకులు కూడా ట్యాక్స్ వేసే పరిస్థితి విచిత్రంగా ఉంటుంది అనుకుంటా. అంటే బై బైకులు తప్పించారు. రావిగుంటపల్లి టోల్ ప్లాజా అయితే దూరం. ఇదేంద్రా, రావిగుంట టోల్ ప్లాజా దాటిపోతున్నాం. ఇక్కడ నుంచి మార్కాపురం డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు ఉంది. ఇక్కడ వరకు అయితే పామూరు పోలీస్ స్టేషన్ పరిధి, ఇక్కడ నుంచి kanigiri పోలీస్ స్టేషన్ పరిధి స్టార్ట్ అనమాట. ఇక్కడికి వచ్చేలా లైట్గా ఎండ స్టార్ట్ అయింది. ఇంతవరకు చల్లగానే ఉన్నది, కానీ ఇక్కడ నుంచి ఎండ మొదలైంది.
అట్ల రోడ్డా? అట్ల రోడ్డా ఊరి పేరు? ఊరి పేరు అడ్డ రోడ్డు అనమాట. అడ్డ రోడ్డు ఊరి పేరు. ఈ అడ్డ రోడ్డు మనం దాటుతూ ఉంటాం. ఇక్కడ ఈ సుబాబుల చెట్లు అయితే సూపర్ ఉన్నాయి రోడ్డు పక్కన. పచ్చ పూలు, ఎర్ర పూలు, రోజ్ పూలు మాత్రమే. ఇక్కడ దాకా రోడ్డు బాగానే ఉంటుంది, ఇక్కడికి వచ్చేలా రోడ్డు సన్నగా అయిపోయింది. ఇక్కడ సైన్స్ అన్నా ఉండాలి, సైన్ కూడా లేవు ఇక్కడ. అక్కడ స్పీడ్గా వచ్చే వాళ్ళకే డేంజర్ ఇక్కడ. ఇసుక లోడు కనీసం పైన పట్టన్నా వేసుకునే ధ్యానం లేదు మనోడికి. ఎప్పుడు పోయే కంట్లో ఇసుక పడతా ఉంటది. ఇక్కడ మనం చూస్తున్నాం kanigiriకి యువతల, అంటే kanigiri ఇంకో పది కిలోమీటర్లు ఉంటది. విజయవాడ బెంగళూరు హైవే అనమాట ఇది, సిక్స్ లైన్ వే. దాని పనులు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. అంతా అదే మట్టి తోలుండ్రు, ఫౌండేషన్ అయితే పడతా ఉంది. నాకు తెలిసి ఇక్కడ కూడా ఫ్లైఓవర్ వస్తుంది అనుకుంటా.
ఆరు కిలోమీటర్లు.
kanigiri ఆరు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్ల యువతల మనకు సిక్స్ లైన్ వే బెంగళూరు విజయవాడ కలుస్తుంది అనమాట. ఇప్పుడు చూపించింది అదే, నేను పది కిలోమీటర్లు అని చెప్పినాను, కానీ అది తప్పు, ఆరు కిలోమీటర్లే. kanigiri దగ్గరలో చేరుకోబోతున్నాం.
ఇప్పుడు చేరుకో.
kanigiri ఇప్పుడు చేరుకోబోతున్నాము. మైత్రి ఫంక్షన్ హాల్ ఏంది కేక్ ఉందబ్బా, ముందు కూడా చూడు నువ్వు. ఏదో కాలేజ్, స్కిల్ కాలేజ్ అంట. వచ్చారండి స్కిల్స్ కావాల్సిన వాళ్ళు. కల్వరి పండగలు, సువార్త కూటములు అనమాట. అవి అయిపోయినట్టుంది నైట్, ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ చేస్తున్నారు. మార్కాపురం అరవై రెండు, kanigiri మూడు కిలోమీటర్లు. పెద్ద మర్రి చెట్టు, నేనైతే చల్లగా ఉంటుంది. పెద్ద మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద నీడ చల్లగా ఉంటుంది. ఇక్కడ రోడ్డు ఇంత ముందు బాగుండేది కాదు, ఈ మధ్య రోడ్డు వేసినట్టున్నారు. అన్ని గుంతలు మెట్లు, రోడ్డు చెడిపోయింది అనమాట. ఇప్పుడైతే క్లియర్గా క్లీన్గా మంచిగా రోడ్డు వేసిండ్రు.
ఇదే అనమాట kanigiri కొండ, అంతా ఒకటే బండ. అసలు kanigiri అంటే అర్థమైంది, కని గిరి అంటే పర్వతం, కని అంటే ఏంటి అనేది తెలుసుకునేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, దాని గురించి ఎక్స్ప్లెనేషను. వాళ్ళు తాతలు ఆటోలు వెనక కూర్చొని నిద్రపోతూ ఉంటారు. అలా తూగు వచ్చేస్తారు అనమాట ఆటోమేటిక్గా. ఎంత తూగు వచ్చినా ఆటో వదలొద్దు, ముసలి ప్రాయంలో ప్రాయంలో పడితే బాగుండదు. డీజీపేట ముప్పై ఆరు kanigiri జీరో. kanigiri వచ్చేసినాం. ఇదే kanigiri సర్కిల్. పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. సిటీ వేగవంతంగా, టౌన్ వేగవంతంగా సిటీకి మల్లుకుంటుంది. అంటే టౌన్ వచ్చేది సిటీగా మారుతుంది, పరిణామ పరిమాణం పరిణామం చెందుతుంది, అంటే చేంజ్ అవుతుంది అనమాట. టౌన్ సిటీగా, సిటీ మెట్రో సిటీగా. అంతే. అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం తెలుగుదేశం జెండాలు రెపరెపలాడుతున్నాయి. పచ్చనితనమే పచ్చతనమే అంటుంది, పచ్చనితనమే పచ్చతనమే. kanigiri పచ్చతనంగా మారిపోయింది. ఎందుకంటే హనుమాన్ ఆంజనేయ స్వామి హనుమాన్ పండక్కి అదేమి ఆంజనేయ స్వామి తిరునాళ్ళు చేస్తున్నారు. అందుకని మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చేస్తున్నారు. అందుకని మొత్తం తెలుగుదేశం జెండాలతో జెండాలమయం అయిపోయింది kanigiri. ఊరి పైన కొండ ఉన్నట్టు భలే ఉంటుంది చూడడానికి kanigiri. మొత్తానికైతే kanigiri చేరుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ చూసినా డాబాలే, డాబాలు చూస్తే మనకేమో నోరు ఊరద్ది.
kanigiri మొత్తం పసుపు ఆరెంజ్ మయం అయిపోయింది. మళ్ళీ పడితే పెట్రోల్ అయితే మనకు ఫుల్గా ఉంది. ఇంకొక డాబా, ఇంకొక డాబా ఇక్కడ, ఇక్కడ బారు, ఇక్కడ పెట్రోల్ బంకు. వీడియోని చిన్నగా ఎట్లా ఒకట్లా లాక్కొని సెంటర్ వరకు తీసుకొచ్చినాం. అదే అక్కడికి ఎక్కాలి మనకు. ఈ రాళ్ళన్నీ దొల్లుస్తే పరిస్థితి ఏందని అనిపిస్తుంది. పైకి వచ్చింది అనుకుంటున్నా నేనైతే, అంటే పైకి వస్తాయి అనుకుంటా. ఒకవేళ దొల్లితే ఇక్కడ దాకా దొల్లుతాయని, కానీ దొల్లవు, మన ఊహ అలా ఉంటుంది అనమాట. కదలవు పెద్ద పెద్ద బండ్లు. ఇదే అనమాట kanigiri సెంటరు. రైట్ పోతే మనకు కందుకూరు, లెఫ్ట్ పోతే పొదిలి, ఇంకా పైన ఊర్లోనే వస్తాయన్నమాట, విజయవాడ, గుంటూరు ఇవన్నీ. సో వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అయితే ఏం చేస్తారు?